మొదటి ఘట్టము సృష్టి ప్రారంభం. 1. పురాణం ఆరంభం. ఒకసారి ఋషి మైత్రేయ మహర్షి గారు పరాశర మహర్షి గారిని దర్శించి, గ్రేటర్ దేన్ ప్రపంచ సృష్టి ఎట్లా జరిగింది? ఈ జగత్తు ఆది ఏమిటి? భగవంతుడు ఎవరు? సమస్త భూతాల ఆవిర్భావం ఎలా జరిగింది? అని ప్రశ్నిస్తారు. దానికి పరాశర మహర్షి గారు విష్ణువు యొక్క మహిమను వివరిస్తూ కథను ప్రారంభిస్తారు. ఆది తత్వం విష్ణువు. సృష్టి ప్రారంభంలో ఏమీ లేదు. ఆకాశం లేదు, భూమి లేదు, సూర్య చంద్రులు లేరు, జీవులు లేరు. కేవలం ఆది విష్ణువు, విష్ణు మాత్రమే ఉన్నాడు. ఆయనే పరబ్రహ్మ, ఆయనే సృష్టి, ఆయనే స్థితి, ఆయనే లయం. 3. సృష్టి ప్రక్రియ, ప్రళయం తర్వాత ఆవిర్భావం. ప్రళయం తర్వాత విష్ణువు యోగనిద్రలో కారాణ జలాలలో విరాజిల్లుతాడు. ఆయన నాభి నుండి ఒక కమలం పుట్టి, దానిపై బ్రహ్మ ఆవిర్భవిస్తాడు. విష్ణువు కుడివైపు చూపుతున్న బాణం నాభి నుండి కమలం. కమలం కుడివైపు చూపుతున్న బాణం బ్రహ్ముడు ఆవిర్భవించాడు. బ్రహ్మ కుడివైపు చూపుతున్న బాణం సృష్టికర్తగా నియమించబడ్డాడు. విష్ణువు బ్రహ్మునికి ప్రపంచాన్ని సృష్టించు అని ఆజ్ఞాపిస్తాడు. 4. తత్వాల సృష్టి క్రమం. 1. మహత్తత్వం చైతన్యం. 2. అహంకారం. 3. పంచభూతాలు ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి. 4. ఇంద్రియాలు చూపు, విని, ముట్టు, వాసన, రుచి. 5. దేవతలు, ఋషులు, జీవజాలం. బ్రహ్ముడు వీటన్నింటినీ సృష్టించి జగత్తును నిర్మించాడు. 5. కాలచక్రం వివరణ. యుగచక్రం గురించి కూడా ఈ ఘట్టంలో వివరిస్తుంది. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ నాలుగు కలిపి ఒక మహాయుగం అవుతుంది. 1000 మహాయుగాలు సమానము ఒక బ్రహ్మదినం. 6. ప్రళయం, లయం. బ్రహ్మదినం ముగిసిన తరువాత జగత్తంతా మళ్లీ జలప్రళయంతో కరిగిపోతుంది. అన్నీ విష్ణుని యోగనిద్రలో లీనమవుతాయి. తర్వాత మళ్లీ సృష్టి ప్రారంభమవుతుంది. ఇది చక్రాకార సృష్టి తత్వం. 7. దేవతలు, అసురులు, ఋషులు జననం. మొదటి ఘట్టంలోనే సృష్టిలో భాగంగా దేవతలు, అసురులు, మనుషులు, పశువులు, పక్షులు మొదలైనవి ఎలా పుట్టాయి అని వివరిస్తారు. దేవతలు సత్వగుణం నుండి, అసురులు తమో గుణం నుండి, మనుషులు రజోగుణం నుండి. ఆదిలో విష్ణువు మాత్రమే ఉన్నాడు. ఆయన నుండే బ్రహ్ముడు పుట్టాడు. బ్రహ్ముడు జగత్తు సృష్టించాడు. కాలచక్రం ప్రకారం సృష్టి, లయం, సృష్టి కొనసాగుతూనే ఉంటుంది. దేవతలు, మనుషులు, అసురులు గుణాల ఆధారంగా ఆవిర్భవించారు. మొదటి ఘట్టము సృష్టి ప్రారంభం. 1. పురాణం ఆరంభం. ఒకసారి ఋషి మైత్రేయ మహర్షి గారు పరాశర మహర్షి గారిని దర్శించి, గ్రేటర్ దేన్ ప్రపంచ సృష్టి ఎట్లా జరిగింది? ఈ జగత్తు ఆది ఏమిటి? భగవంతుడు ఎవరు? సమస్త భూతాల ఆవిర్భావం ఎలా జరిగింది? అని ప్రశ్నిస్తారు. దానికి పరాశర మహర్షి గారు విష్ణువు యొక్క మహిమను వివరిస్తూ కథను ప్రారంభిస్తారు. Dash dash dash. 2. ఆది తత్వం విష్ణువు. సృష్టి ప్రారంభంలో ఏమీ లేదు. ఆకాశం లేదు, భూమి లేదు, సూర్యచంద్రులు లేరు, జీవులు లేరు. కేవలం ఆది విష్ణువు, విష్ణు మాత్రమే ఉన్నాడు. ఆయనే పరబ్రహ్మ. గ్రేటర్ దేన్ ఆయనే సృష్టి, ఆయనే స్థితి, ఆయనే లయం. Dash dash dash. 3. సృష్టి ప్రక్రియ, ప్రళయం తర్వాత ఆవిర్భావం. ప్రళయం తర్వాత విష్ణువు యోగనిద్రలో కారాణ జలాలలో విరాజిల్లుతాడు. ఆయన నాభి నుండి ఒక కమలం పుట్టి, దానిపై బ్రహ్మ ఆవిర్భవిస్తాడు. విష్ణువు కుడివైపు చూపుతున్న బాణం నాభి నుండి కమలం. కమలం కుడివైపు చూపుతున్న బాణం బ్రహ్ముడు ఆవిర్భవించాడు. బ్రహ్మ కుడివైపు చూపుతున్న బాణం సృష్టికర్తగా నియమించబడ్డాడు. విష్ణువు బ్రహ్మునికి గ్రేటర్ దేన్ ప్రపంచాన్ని సృష్టించు అని ఆజ్ఞాపిస్తాడు. Dash dash dash. 4. తత్వాల సృష్టి క్రమం. 1. మహత్తత్వం చైతన్యం. 2. అహంకారం. 3. పంచభూతాలు ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి. 4. ఇంద్రియాలు చూపు, విని, ముట్టు, వాసన, రుచి. 5. దేవతలు, ఋషులు, జీవజాలం. బ్రహ్ముడు వీటన్నింటినీ సృష్టించి జగత్తును నిర్మించాడు. Dash dash dash. 5. కాలచక్రం వివరణ. యుగచక్రం గురించి కూడా ఈ ఘట్టంలో వివరిస్తుంది. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ నాలుగు కలిపి ఒక మహాయుగం అవుతుంది. 1000 మహాయుగాలు సమానము ఒక బ్రహ్మదినం. Dash dash dash. 6. ప్రళయం, లయం. బ్రహ్మదినం ముగిసిన తరువాత జగత్తంతా మళ్లీ జలప్రళయంతో కరిగిపోతుంది. అన్నీ విష్ణుని యోగనిద్రలో లీనమవుతాయి. తర్వాత మళ్లీ సృష్టి ప్రారంభమవుతుంది. ఇది చక్రాకార సృష్టి తత్వం. Dash dash dash. 7. దేవతలు, అసురులు, ఋషులు జననం. మొదటి ఘట్టంలోనే సృష్టిలో భాగంగా దేవతలు, అసురులు, మనుషులు, పశువులు, పక్షులు మొదలైనవి ఎలా పుట్టాయి అని వివరిస్తారు. దేవతలు సత్వగుణం నుండి, అసురులు తమో గుణం నుండి, మనుషులు రజోగుణం నుండి. Dash dash dash. ఓం సంక్షిప్తంగా ఆదిలో విష్ణువు మాత్రమే ఉన్నాడు. ఆయన నుండే బ్రహ్ముడు పుట్టాడు. బ్రహ్ముడు జగత్తు సృష్టించాడు. కాలచక్రం ప్రకారం సృష్టి, లయం, సృష్టి కొనసాగుతూనే ఉంటుంది. దేవతలు, మనుషులు, అసురులు గుణాల ఆధారంగా ఆవిర్భవించారు.